ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒకే ఒక్క వ్యక్తి నీ గుట్టు రట్టు చేస్తున్నారు. ఇది తెలుసుకొని తీరాలి, లేకపోతే సర్వం తుడిచిపెట్టుకుపోతుంది. సరిగ్గా 36 గంటలు మాత్రమే. ఈ లోపు నువ్వు ఇది విని తీరాల్సిందేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏంటో పూర్తిగా మీరు వినే ముందు, చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. కాబట్టి వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు నిండాలి, ఆనందాలు రావాలి అని చెప్పి మీరు కనుక కోరుకున్నట్లయితే మీకున్న సమస్య ఏంటో గురువుగారికి చెప్తూ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, నీ ఇంటి గుట్టు అనేది రట్టు చేయబోతున్నా, ఆల్రెడీ రట్టు చేసేసిన, ఇంకా అదే ప్రయత్నంలో ఉన్న ఈ ఒక్క వ్యక్తిని మాత్రం నువ్వు జీవితంలో క్షమించకూడదు. ఎందుకంటే ఈ యొక్క వ్యక్తి తేనె పూసిన కత్తి లాంటి వారు. అంతేకాకుండా నీతో మంచితనం అనే ముసుగు వేసుకొని ఆ ముసుగు వెనుక దొంగలాగా నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా నీ ఇంటి గుట్టు ప్రతీదీ కూడా బట్ట బయలయ్యేలా చేస్తున్నారు. అంతేకాకుండా నాలుగు గోడల మధ్య ఉన్న విషయాలని కూడా గోడకి చెవులు పెట్టుకొని మరీ వింటున్నారు. అలా వినడం మాత్రమే కాకుండా నీ యొక్క ప్రతి కదలిక తెలుసుకుంటున్నారు. అలా తెలుసుకోవడం మాత్రమే కాకుండా నీ ఇంట్లో జరిగే ప్రతి పని గురించి ముందుగానే పసిగట్టి నువ్వు చేయబోయే ప్రతి కార్యం గురించి ముందుగానే తెలుసుకొని దాన్ని ఎలా జరగకుండా చెయ్యాలో ఆలోచిస్తున్నారు. ఇలా నీ బిడ్డల గురించి, నీ బిడ్డల భవిష్యత్తు అనేది దారుణంగా మారాలి అని చెప్పి ఉన్న మాటలు లేని మాటలు కూడా నలుగురిలో చెప్పి పిల్లల బ్రతుకులు కూడా బయట పెట్టాలి అని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా నీ యొక్క కుటుంబం మొత్తం కూడా సర్వనాశనం అవ్వాలి అని చెప్పి వారి యొక్క ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇంత చూస్తున్న పాములాగా నీ యొక్క కుటుంబంపై విషాన్ని చిమ్ముతూనే వస్తున్నారు. ఇటువంటి కుట్ర కలిగిన ఇలా పాములాగా విషం చిమ్మే ఆ పాము ఎవరో, ఆ వ్యక్తి ఎవరో నువ్వు ఖచ్చితంగా 36 గంటల్లోపు తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ఇప్పటికే నీవు నీ యొక్క జీవితంలో సగం నాశనం అనేది జరిగిపోయింది. ఇంకా పూర్తిగా నాశనం అనేది జరగక ముందే ముందుగానే నువ్వు తెలుసుకొని ఆ వ్యక్తి నుంచి నువ్వు దూరంగా జరిగే ప్రయత్నం చేస్తే నీ జీవితంలో జరగబోయే కొన్ని నష్టాలని ముందుగానే ఆపుకోగలుగుతావు. అంతేకాకుండా నీలో కూడా కొన్ని మార్పులు అనేవి నువ్వు చేసుకోగలిగితే ఆ వ్యక్తులు వేసే వలలో నువ్వు చిక్కుకోకుండా ఉంటావు. అంతేకాకుండా నీ యొక్క బిడ్డలకి కనుక కాస్తంత మంచి చెడుకు వ్యత్యాసాన్ని తెలుపుతూ నలుగురితో ఎలా మాట్లాడాలి, ఎవరు నీ వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అనే వ్యత్యాసాన్ని నేర్పుతూ కనుక నీ బిడ్డల్ని ఈ యొక్క సమాజంలో ఏ విధంగా ముందడుగు వేయాలో తెలుపుతూ కనుక నువ్వు బిడ్డలకి మంచి చెడు చెప్తే ఖచ్చితంగా బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాటను వేసిన దానివవుతావు. ఇలా ఇన్ని చేయాల్సిన బాధ్యత అనేది కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంది. కానీ నువ్వు ప్రతి పనిని కూడా నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నావు. ఎంతలే, ఏముందిలే, తర్వాత చూద్దాంలే అని చెప్పి ఎక్కడికక్కడ కూడా వదిలేసే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నావు. కాబట్టి ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను. నా యొక్క హెచ్చరికను నువ్వు ఎంతలే అని చెప్పి అనుకోకుండా కాస్త నేను చెప్పే విషయాల మీద నువ్వు శ్రద్ధను పెట్టి దానికి తగ్గట్లుగా నేను చెప్పే సందేశాలను ఆధారంగా తీసుకొని జీవితంలో ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఆ యొక్క పాముల్లాంటి వ్యక్తుల నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. ఇలా కనుక చేయకుండా ఉంటే ఆ పాము కాటుకి నీ కుటుంబం మొత్తం కూడా బలి అవ్వక తప్పదు.
ఏంటి బాబా, ఏం చెప్తున్నారు? అసలేం జరుగుతుంది నా జీవితంలో? ఆ పాము లాంటి వ్యక్తులు ఎవరు? మీరు ఇంత భయంకరంగా చెప్తూ ఉంటే నిజంగా నాకు కూడా భయం వేస్తుంది బాబా. నాకు మీ యొక్క సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యమేంటో అస్సలు అర్థం కావడం లేదు. కాస్త అర్థమయ్యేటట్లుగా వివరించండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే అది వివరించడానికే కదా తల్లి ఈరోజు నేను నీ ముందుకు వచ్చింది. కాబట్టి నీ మంచి కోరే తండ్రిగా, నీ కుటుంబం క్షేమం కోరే గురువుగా ఎప్పటికప్పుడు కూడా నిన్ను కష్టాల కడలిలో మునిగిపోకుండా కాపాడేందుకే ఈ బాబా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నీకు ఎన్నో కష్టాలు అనేవి రాకుండా కూడా ఇప్పటి వరకు నేను చాలా తప్పించాను. నువ్వు కొండంత కష్టం పడాల్సి ఉన్నా కూడా నా అనుగ్రహం నీ మీద ఉండటం చేత గోరంత మాత్రమే నువ్వు కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావు. అంతేకాకుండా నువ్వు నా భక్తురాలిగా ఎంపిక అవ్వడానికి పూర్తి అర్హత అంటే ఆ అర్హురాలివి నువ్వు కాబట్టే ఈ రోజున నా సందేశం నీ చెవిన పడుతుంది. ఆ అర్హతని నువ్వు సంపాదించుకున్నావు. ఎందుకంటే నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి తల్లి. ఎదుటి వారికి ఏ రోజు కూడా కనీసం కలలో కూడా నష్టం చెయ్యాలి, అన్యాయం చెయ్యాలి, మోసం చెయ్యాలి అని చెప్పి ఏ రోజు నువ్వు అనుకున్నదే లేదు. అందరి ఎదురుగా కూడా కల్లా కపటం లేకుండా ఉంటావు. చిన్న పిల్లల మనస్తత్వం నీది. కాస్తంత నవ్వుతా మాట్లాడితే వెంటనే కలిసిపోతావు. అవతలి వారు కడుపులో కుట్ర పెట్టుకొని నిన్ను నాశనం చెయ్యాలి అని చెప్పి చూస్తూ ఉన్నప్పటికీ, ఆ విషయాలు నీకు తెలిసినప్పటికీ కూడాను వారికి నువ్వు మరలా మరలా సహాయం చేస్తూనే వస్తున్నావు. నీ యొక్క మనసులో ఉండే ఆ యొక్క ఉద్దేశాన్ని నేను వివరించి చెప్తాను. అవును అని చెప్పి అయితే కనుక అవును బాబా ఇది నిజం, అవును బాబా అని చెప్పి కింద కామెంట్ చెయ్యి. ఎందుకంటే నీ మనసులో ఉన్న ఉద్దేశం బట్టి నీ యొక్క ఆలోచన విధానం, వారితో నువ్వు నడుచుకునే విధానం, నువ్వు వారిని దగ్గరికి రానిచ్చే విధానం, ఇవన్నీ కూడా నీ మనసులో ఉన్న ఆలోచనల ఆధారంగానే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వారు మారతారో లేదో ఆ విషయం పక్కన పెట్టేస్తే మొదట నీ మనసుని నువ్వు మార్చుకుంటే అన్నీ కూడా చక్కదిద్దుకుంటాయి. అన్ని నష్టాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. అసలు మొదట నీ మనసులో ఉన్న ఉద్దేశాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఇక్కడ నీకు అన్యాయం చెయ్యాలి అనుకుంటున్న ఆ వ్యక్తి నీ యొక్క కుటుంబ సభ్యులలో చాలా చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆ యొక్క వ్యక్తి ఉద్దేశం నిన్ను ఎలాగైనా కానీ నాశనం చెయ్యడమే. దానికోసం గతంలో ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేశారు. అవి నీకు కూడా తెలుసు. దాని ద్వారా కొన్ని గొడవలు జరిగాయి, కొన్ని మనస్పర్ధలు వచ్చాయి, కొన్ని సంవత్సరాలు కూడా వారితో నువ్వు మాట్లాడకుండా ఉన్నావు. కానీ ఆ మాట్లాడుకోకుండా ఉన్న ఆ సమయంలో మానసికంగా చాలా వరకు కూడా నువ్వు నలిగావు. దానికి కారణం ఏంటి అంటే కనుక, నేను ఎక్కడో పుట్టాను, ఇక్కడికి వచ్చి పడ్డాను, కానీ ఇక్కడ నా అనుకునే వాళ్ళు నాకు ఎవ్వరూ కూడా లేరు. నన్ను ఎవ్వరూ కూడా ప్రేమగా దగ్గరికి పిలిచి ఆదరించరు. నేను వారి కుటుంబ సభ్యుల్లో ఒకదాన్ని అయినప్పటికీ కూడాను వారు నన్ను కేటాయించే చూస్తారు. వారికి నేనంటే అస్సలు ఇష్టం లేదు. వారి యొక్క మనసు అనేది ఎప్పుడూ కూడా నా చెడును కోరుకుంటూ ఉంటుంది. కానీ నువ్వు అనుకునేది ఏంటి అంటే కనుక, నేను ఇక్కడికి వచ్చాను కాబట్టి వారు నా పక్కన ఉంటేనే నాకు విలువ పెరుగుతుంది. నలుగురిలో ఏదన్నా పండగైనా పబ్బమైనా లేదా పేరంటమైనా కానీ వారితో పాటు వెళ్తేనే నాకు గౌరవం అనేది పెరుగుతుంది. అంతేకాకుండా వారు నా పక్కనే ఉంటే నలుగురి మధ్య కూడా నాకు ఒక రకమైన విలువ గౌరవం అనేది ఏర్పడతాయి. ఈ ఒక్క పాయింట్ అనేది నీ మనసులో నువ్వు ముద్రించుకున్నావు. దానికోసం నువ్వు అదే మనసులో పెట్టుకొని వారు నిన్ను అవసరాలకి వాడుకుంటూ ఉంటే వారి అవసరాలను తీరుస్తున్నావు. మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత నీతో మాట్లాడకుండా ఉంటే దాన్ని కూడా అంగీకరిస్తున్నావు. మళ్ళీ వారికి అవసరం వచ్చినప్పుడు పలికినప్పుడు మళ్ళీ వారి యొక్క అవసరాన్ని తీరుస్తూ ఉన్నావు. ఇదే జరుగుతూ ఉంది. ఇక్కడ నువ్వు అనుకున్న మాట వారు ఏ విధంగా కూడా నీ నుంచి అనుకోవడం లేదు. కేవలం వారి మనస్సులో ఉద్దేశం ఏంటి అంటే, నువ్వు ఎలాగైనా కానీ వారితో జతకట్టడానికి ఎప్పుడూ రెడీగా ఉంటావు. వారి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి ఎటువంటి అభ్యంతరం నువ్వు పెట్టవు. నీతో పలికినా పలకకపోయినా నువ్వు ఏ రకంగా కూడా దాని గురించి ఫీల్ అవ్వవు. అంటే ఇక్కడ నీ మీద వారికి పూర్తిగా విలువ గౌరవం అనేవి తగ్గిపోయాయి.
ఆ విధంగా తగ్గిపోవడం వల్ల వారి మనసులో నీవంటే ఒక చులకన ప్రభావం అనేది ఏర్పడింది. అంటే చులకన భావం అనేది ఏర్పడింది. ఆ చులకన భావం వల్ల వారు నీ మీద ఉన్న మాటలు, లేని మాటలు, నువ్వు అనని మాటలు నువ్వు అన్నావు అని చెప్పి గతంలో మీ యొక్క బంధుమిత్రులలోనే ఎంతోమంది ఇళ్లకు వెళ్ళి నీ మీద చాడీలు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం కూడా కొన్ని చాడీలు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. దానివల్ల నువ్వు కొన్ని రకాలుగా అవమానాలు అనేవి చెందుతూ ఉన్నావు. ఎంత అవమానాలు నువ్వు భరిస్తున్నప్పటికీ కూడాను నువ్వు ఇంకా ఇంకా వారే కావాలి అని చెప్పి నువ్వు కోరుకోవడం అనేది ఎంతవరకు సరైన ఆలోచన అనేది ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. వారు చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా నీ యొక్క ఫ్యామిలీని ఏ రకంగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకొని వారి యొక్క అవసరాలు తీరిన తర్వాత అదే వారు వెళ్ళి నీ మీద చెడుగా చెప్పడం ఎంతవరకు కరెక్టో నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. ఇక్కడ నీ మనసులో ఉన్న ఆలోచన ఒక్కటి, ఆ ఒక్క ఆలోచన కోసం నువ్వు వారి కింద దిగజారాలి అనుకోవడం అనేది ఎంతవరకు సరైనదో ఒక్కసారి ఆలోచించు. కాబట్టి నీ యొక్క మనసులో ఉండే ఈ ఆలోచన విధానాన్ని నువ్వు ఆ ఒక్కటి కనుక మార్చుకోగలిగితే నీ జీవితం అనేది సగం బాగుపడుతుంది. ఎందుకంటే నీ యొక్క మనస్తత్వం అనేది అస్సలు ఇది కాదు. ఆ విషయం నాకు బాగా తెలుసు తల్లి. నువ్వు చాలా మంచిదానివి, చాలా పట్టుదల కలిగిన వ్యక్తివి. అంతేకాకుండా ఏదైనా కానీ సాధించాలి అనే ఒక తపన నీలో ఉంటుంది. నీ దగ్గర ఎన్నో నైతిక విలువలు ఉన్నాయి. సమాజంలో నీకంటూ ఒక మంచి పేరు, ఒక గుర్తింపు అనేవి ఉన్నాయి. కానీ ఎవరో కోసం ఒక్క ఆలోచన నువ్వు మనసులో పెట్టుకొని వారి కింద లొంగటం అనేది అస్సలు సరైనది కాదు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ ఇవతల అవతల అనేది ఉండాలి. ఎప్పుడైనా వారికి నీ మీద ఎంత గౌరవం ఉంటుందో నీకు వారి మీద అంత గౌరవం ఉంటే అది సమంగా ఎక్కడైనా సరిపోతుంది. కానీ వారు ఎప్పటికీ కేవలం నువ్వు అవసరానికి ఉపయోగపడే ఒక వస్తువులాగా మాత్రమే నిన్ను ఆలోచించి అవసరం తీరిపోయిన తరువాత నిన్ను పక్కన పడేస్తూ ఉంటే వారి కోసం నువ్వు లొంగటం అనేది నా దృష్టిలో సరైనది కాదు. బిడ్డ, ఆ వ్యక్తి ఎవరో నీకు బాగా తెలుసు. నీ ఇంట్లో ఎప్పుడు గొడవలవుతాయా, నీ ఇంట్లో ఎప్పుడు ఏ ఏ కొత్త కొత్త విషయాలు దొరుకుతాయా, వాటిని పట్టుకొని ఎలా బయటికి లాగాలా, ఎలా పరువు తీయాలా, నలుగురిలో నీకు విలువ లేకుండా ఎలా చెయ్యాలా, నిన్ను ఎలా నాశనం చెయ్యాలా, అయ్యో నువ్వు అది తింటున్నావేమో, నువ్వు ఆరోగ్యంగా ఉంటున్నావేమో, నీకు ఏదన్నా అనారోగ్య సమస్యలు ఎప్పుడొస్తాయా, ఇలా 1000 కళ్ళతోటి నీ యొక్క బంధువులలోనే ఒకరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూసే ఆ వ్యక్తి ఎవరో కూడా నీకు బాగా తెలుసు. కానీ ఆ వ్యక్తికి నువ్వు ఇప్పటికీ కూడా గౌరవాన్ని ఇస్తున్నావు, మర్యాదను ఇస్తున్నావు, నీ ఇంట్లో విషయాలని చెప్తూనే ఉన్నావు. ఇక నువ్వు మారలేదు అంటే నీకు వ్యక్తిత్వం అనేదే లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ మనిషి మనసు అనేది చాలా చాలా దృఢంగా ఉండాలి. మనసు ఎప్పుడూ కూడా ఒకరి కింద లొంగనివ్వకూడదు. నీ యొక్క ఆత్మాభిమానాన్ని నువ్వు చంపుకోకుండా బ్రతకాలి. అప్పుడే నీకంటూ ఒక ప్రత్యేకమైన విలువ, గౌరవం అనేది ఏర్పరచుకుంటావు. మొదట నిన్ను నువ్వు గౌరవించుకోవాలి, నిన్ను నువ్వు కాపాడుకోవాలి. అప్పుడే సమాజం నీకు విలువనిస్తుంది, గౌరవాన్నిస్తుంది. ఎవరో కోసమని చెప్పి నీ యొక్క ఆత్మాభిమానాన్ని చంపుకోవాల్సిన అవసరం లేదు. నీ యొక్క విలువలని చంపుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఒకరి కింద తల దించుకొని బ్రతకాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే నీకు కష్టం వచ్చినా, బాధ కలిగినా, దుఃఖం వచ్చినా వారు నీతో ఆ యొక్క కష్టాన్ని పంచుకోవడానికి ముందడుగు వేయరు. అయ్యో నీకు ఈ ఆపద వచ్చింది కదా, ఈ 10,000 తీసుకో అని చెప్పి ఏ రోజు నీకు ఇవ్వరు. అటువంటి వారి కోసం నువ్వు లొంగటం, తల దించుకోవడం, పదే పదే పలకరించుకోవడం, పదే పదే మాట్లాడుతూ ఉండడం, విలువ లేని చోట ఎప్పుడూ కూడా నిలబడాలి అని అనుకోవడం నీ తప్పు మాత్రమే అవుతుంది. అర్థమైందా? కాబట్టి ఎవరి దగ్గర నువ్వు ఏ రకంగా ఉండాలో నువ్వే ఆలోచించుకో. ఎలా దిగజారుతున్నావో కూడా నీకు నువ్వు ప్రశ్నించుకో. ఎప్పుడైనా కానీ ఎవరు అంటే నీ అవసరం వారికి లేనప్పుడు వారి అవసరం కూడా నీకు అవసరం లేదు. వారి కోసం నువ్వు దిగజారుతున్నావు అన్న విషయం వారికి తెలిస్తే వారు నిన్ను ఎలా ఆడుకోవాలో అలా ఆడుకుంటారు. కాబట్టి అటువంటి అవకాశాన్ని వారికి ఇవ్వకుండా ఉండాలి అంటే నువ్వు మొదట స్ట్రాంగ్గా ఉండాలి.
నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకోవాలి. నీ మనసుని నువ్వు సంతోషంగా ఉంచుకోవాలి. ఒకరి కింద ఎప్పుడూ దేహి అని లొంగకూడదు. నీ యొక్క ఆత్మాభిమానాన్ని పెంచుకుంటూ ఆ యొక్క నీ మొహంలో ధైర్యం కనిపించాలి. ఎవరితో నాకు సంబంధం లేదు అనే ఇది నీకు కనిపించాలి. అవతలి వారు మంచివారైతే నువ్వు లొంగు, తప్పులేదు. కానీ అవతలి వారు దుర్మార్గులైతే నువ్వు లొంగితే ఖచ్చితంగా తప్పు నీదే అవుతుంది. ఎందుకంటే ఒకసారి మోసపోవడం అనేది సర్వసాధారణమైన విషయం. కానీ పదే పదే మోసపోతున్నావు అంటే అది సాధారణమైన విషయం కాదు, నీలోనే తప్పు జరుగుతుంది అన్న ఉద్దేశం. కాబట్టి ఆ తప్పుని 36 గంటలు సమయం నీకు ఇస్తున్నాను, సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి. ఇక అప్పుడు కూడా నువ్వు చేయలేదు అంటే సర్వం తుడిచిపెట్టుకుపోతుంది, నేను కూడా కాపాడలేను, గుర్తుంచుకో. అర్థమైంది కదా? ఈరోజు ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. బాబాగారు చెప్పాలి అనుకుంటున్న మాట కూడా మీకు పూర్తిగా గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ యొక్క సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులతో పాటు బాబాగారి యొక్క ఆశీస్సులు కూడా మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.